సంగతి తెలిసిందే. అయితే బడికెళ్ళే పిల్లలందరికీ తల్లికి వందనం వర్తిస్తుందని, పథకం అమలుకు విధి విధానాలు రూపొందిస్తున్నామని శాసన మండలిలో మరి మంత్రి లోకేష్ అయితే మాత్రం సమాధానం చెప్పారు. దానికి సంబంధించిన ఒక వార్త అయితే ఇచ్చారు. ఇంక ఇక్కడ చూసుకోవచ్చు, chandrababunaidu గారు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. మద్యం మాఫియాను వదలం, వైకాపా దోపిడీపై సిఐడి దర్యాప్తు, గత ప్రభుత్వ అక్రమాల ఖజానాకు దాదాపు 18,860 కోట్ల నష్టం, మరి 1,00,000 కోట్ల మద్యం విక్రయాలు నగదు రూపంలో, దేశంలోనే అతిపెద్ద కుంభకోణం, దోషుల్ని కఠినంగా శిక్షిస్తాం, ఆరోగ్యాలు దెబ్బతిని ఎంతోమంది చనిపోయారో తేలుస్తాం, మద్యం విధానంపై శాసనసభలో శ్వేతపత్రం విడుదల చేసే సందర్భంగా ముఖ్యమంత్రి chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేస్తూ ఒక వార్త ఇచ్చారు. మరి ఇక అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, దాదాపు 2,000 కోట్లు అమరావతి రైల్వే లైన్ అభివృద్ధి చేస్తున్నామని రైల్వే బడ్జెట్లో ఏపీకి దాదాపు 9,151 కోట్లు కేటాయించినట్టుగా లోక్సభలో మరి అక్కడ మాట్లాడుతున్న అశ్విని వైష్ణవ్ అనే మంత్రి గారు మాట్లాడడంతో ఒక్కసారిగా ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఆనందం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. దాని మీద ఒక వార్త హైలైట్ చేశారు. కృష్ణానది పైన భారీ వంతెన, టీసీఆర్కు రైల్వే బోర్డు, నీతి ఆయోగ్ ఆమోద ముద్ర, 50 ఏళ్ల దృష్టిలో ఉంచుకొని విజయవాడ స్టేషన్ని ఆధునీకరిస్తామని చెప్పారు. అదేవిధంగా లోక్సభలో రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించిన విషయాన్ని అయితే మాత్రం హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. ఇంకా అదేవిధంగా బడ్జెట్లో మాకు అన్యాయం, కేంద్రాన్ని తప్పుపట్టిన విపక్షం ఏపీ బీహార్లకే నిధులు ఇచ్చారని విమర్శ, పార్లమెంట్ ఆవరణలో నిరసన ప్రదర్శన, ఉభయ సభలు నుంచి ఎంపీలు వాకౌట్. అంటే ఇక్కడ ఇది తెలంగాణకు సంబంధించి ఒక వార్త అయితే ఇచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, ఒక్కసారి అవకాశం, ఇదివరకులా ఎక్కువ ఛాన్సులు ఉండవు, బాగా పనిచేస్తే ప్రోత్సహిస్తారు, లేకపోతే కొత్త వారిని చూసుకుంటా, కేంద్రం నుంచి వీలైనంత నిధులు తేవడం పైన దృష్టి పెట్టండి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. దానికి సంబంధించి ఒక హైలైట్ చేశారు. మరి రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతలు అంటూ ఒక వార్త, అదేవిధంగా పార్టీలో క్రిమినల్స్ను కాపాడుకునేందుకు ఢిల్లీలో శవరాజకీయాలు అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, మన షర్మిల, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన షర్మిల నిన్న పశ్చిమ గోదావరి జిల్లాలో పర్యటించారు. అక్కడ రైతులు నష్టపోయిన విధి విధానాలకు సంబంధించి ఒక వార్తను అయితే హైలైట్ చేసుకొచ్చారు. అదేవిధంగా ఇంకా చాలా వార్తలు ఉన్నాయి, మీ అందరికీ వివరించే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి అవకాశం అంటూ ఇందాక మనం మాట్లాడుకున్నట్టు ఒక వార్త అయితే ఇచ్చారు. ఇదివరకులాగా ఎక్కువ ఛాన్సులు ఉండవు, అధికారులకు ముఖ్యమంత్రి chandrababunaidu స్పష్టీకరణ చేసిన విషయాన్ని అయితే హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ఇంకా పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి కోసం వేట అంటూ ఒక వార్త ఇచ్చారు. ఓ సిఐ ఇద్దరు కానిస్టేబుళ్ళు వాళ్ళపైన వేటు, మదనపల్లిలోని రెవెన్యూ ప్రత్యేక కార్యదర్శి సిసోడియా మకాం, అన్ని కోణాల్లో శరవేగంగా దర్యాప్తు అంటూ ఒక వార్త ఇచ్చారు. ఓకే, అదేవిధంగా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిని అనర్హుడిగా ప్రకటించాలని, ఆయన భారీ ఆస్తులను అఫిడవిట్లో వెల్లడించలేదని హైకోర్టులో ఎన్నికల కమిషన్ ఎన్నికల పిటిషన్ అయితే దాఖలు చేశారంట. దాని మీద ఒక వార్త ఇచ్చారు. 4 చోట్ల భారీగా టీడీఆర్ బాండ్లు అమ్ముకున్నారంట, కుంభకోణం జరిగిందని మరి మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పట్టణ ప్రణాళిక అధికారులపైన మంత్రి నారాయణ ఆగ్రహం. 15 రోజుల్లో భవన నిర్మాణం సంబంధించి అనుమతులు అయితే ఇచ్చేయాలని చెప్పి అయితే ఆదేశాలు జారీ చేశారు. ఓకే, ఇక ఇక్కడ చూసుకోవచ్చు, కుట్రదారు ఎవరో నిష్పాక్షికంగా తేలుస్తాం, సీఎం డీజీపీ గడువు పెట్టలేదు, దర్యాప్తు సమగ్రంగా శాస్త్రీయంగా చేయనుమన్నారు. ఈనాడు ఈటీవీతో అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ ఒక వార్త ఇచ్చారు. పెద్దిరెడ్డి ఇంటి వద్ద గేట్లను తెరిచి ఉండాల్సిందే అంటూ ఒక వార్త ఇచ్చారు. ప్రజల రాకపోకల ఇబ్బంది లేకుండా చూడాలి స్పష్టం చేసిన హైకోర్టు అంటూ ఒక వార్త ఇచ్చారు. పార్టీ వ్యతిరేకులకే పదోన్నతులు అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. దానికి సంబంధించి రాజీనామా పత్రాన్ని చూపుతున్న మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య వార్తను హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, గోతులు తీసి వదిలేస్తే ఒప్పుకునేది లేదని, బాధ్యులపై చర్యలు తీసుకోవాల్సిందేనని గనుల శాఖ హైకోర్టు అయితే ఆదేశం జారీ చేసింది. దాని మీద ఒక వార్త ఇచ్చారు. ఓకే, ఇంకెక్కడ మనం చూసుకోవచ్చు, రాజకీయ కుట్రతో తప్పుడు కేసులు పెడుతున్నారని, అదేవిధంగా మాజీ మంత్రి పేర్ని నాని, సజ్జల సీతారామాంజనేయులపై ఎస్పీకి జేసీ ప్రభాకర్ రెడ్డి ఫిర్యాదు చేశారు. దాని మీద ఒక వార్త అయితే ఇచ్చారు. జూనియర్లను హింసించిన సీనియర్లు మరి తీవ్రంగా కొట్టిని ఇబ్బంది పెట్టారంట విద్యార్థులు. దానికి సంబంధించి ఒక వార్త అయితే హైలైట్ చేశారు. అది ఎక్కడ జరిగిందంటే ఇక్కడ చూసుకోవచ్చు మనం, నరసరావుపేటలో జరిగింది. దానికి సంబంధించి ఒక వార్త అయితే హైలైట్ చేసుకొచ్చారు. ఓకే, ఇంక ఇక్కడ చూసుకోవచ్చు, అమరావతి రైల్వే మార్గానికి మరి డిపిఆర్ పూర్తి. మరి ఇక్కడ చూసుకోవచ్చు, అమృత్ భారత్లో అపూర్వ ప్రగతి అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. అంటే పార్లమెంటుకు సంబంధించి నిన్న బడ్జెట్ సమావేశాల సందర్భంగా చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకుంటూ ఇచ్చారు. కొండంత కలవరం తీర్చేలా అడుగులంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఈ వార్తకు స్పందనగా ఇచ్చుకున్నారు. సరే, ఇది మొత్తంగా చూసుకుంటే ఈ విజయవాడ వార్తలు సపరేట్గా చెప్తాను మళ్ళీ తర్వాత మీకు. మరి ఇప్పుడు ప్రస్తుతం అయితే మాత్రం రాష్ట్ర వార్తలు చెప్పాలి కాబట్టి రాష్ట్ర వార్తల జోలికి వెళ్దాం. మరి నిన్న జరిగిన కొన్ని అంశాలు అయితే మీ దృష్టికి తీసుకురావడానికి పేపర్ మీకు డైరెక్ట్గా మీకు చూపిస్తూ చదువుతున్నాం, కానీ మన సొంత వ్యాఖ్యానాలు ఏం చేయదలుచుకోలేదు. ఇక్కడ చూసుకోవచ్చు, రాజధాని నిర్మాణాల స్థితిగతులపై అధ్యయనానికి కమిటీ అంట, కమిటీ అయితే ఏర్పాటు చేయమన్నారు. కొత్త మద్యం విధానం తీసుకొస్తాం, ధరలు పేదలకు అందుబాటులో ఉండేలా చేస్తాం, శ్వేతపత్రంలో వివరించిన chandrababunaidu. మద్యం కంపెనీల నుంచి 3,113 కోట్ల కమిషన్ అంట. మరి చూడండి, గత ప్రభుత్వ హయాంలో జరిగింది. దానికి సంబంధించి ఆయన మొత్తం రిలీజ్ చేశారు. ఒక్కో మద్యం కేసుకు 250, అదేవిధంగా బీర్ కేసుకు 50 రూపాయలు వసూలు చేశారని ఒక వార్త అయితే ఇచ్చారు. కమిషన్లను చెల్లించిన కంపెనీలకే సరఫరా ఆర్డర్లు, ప్రభుత్వ దుకాణాల్లో సుంకం చెల్లించని వారికి విక్రయాలు, అందుకోసం నగదు లావాదేవీలకే చేపట్టారు. తెలంగాణతో పోలిస్తే ఆదాయంలో వ్యత్యాసం దాదాపు 42,762 కోట్లు. వైకాపా హయాంలో మద్యం కుంభకోణంపై శ్వేతపత్రంతో వివరించిన chandrababunaidu అంటే ఒక వార్త ఇచ్చారు. మద్యం మాఫియాను వదిలిపెట్టమని చెప్పి అయితే మాత్రం ఆయన చెప్పడం జరిగింది. దానికి సంబంధించి ఒక వార్త ఇచ్చారు. ఓకే, అదేవిధంగా ఇంకా కొన్ని వార్తలు ఉన్నాయి. అంటే మరి నిన్న అసెంబ్లీలో జరిగిన అంశాలని హైలైట్ చేసుకుంటూ మరి చెప్పాలి కాబట్టి మరి మా power star Pawan Kalyan, Janasena deputy CM, మరి ఆయన నాసిరకం మద్యంతో 30,000 కోట్లు దోచుకున్నారంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఆయన చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసి అలాంటి వాళ్ళని స్వేచ్ఛగా వదిలేస్తే ఎలా అంటూ ప్రశ్నించారు. మరి నిన్న అన్ని ఛానల్స్లో హల్చల్ అయింది ఆయన మాట్లాడిన మాటలు. ఓకే, మరి చూడొచ్చు. విశాఖలో కాలుష్య విచారణకు పర్యావరణ ఆడిట్ అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఓకే, ఆయన చేసిన వ్యాఖ్యలు. అదేవిధంగా ప్రజల ఆస్తులు దోపిడీకే అంటూ ఒక వార్త ఇచ్చారు. సెంటిమెంట్తో ఆడుకోవాలని గత వైకాపా ప్రభుత్వం చూసింది. పట్టాదారు పాస్ పుస్తకాలపై సీఎం ఫోటో వేసుకోవడం ఏంటి? ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు బిల్లుపై చర్చలో సీఎం chandrababunaidu చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి సంబంధించి చట్టం రద్దు బిల్లుకు ఏకగ్రీవ ఆమోదం అయితే జరిగింది. ఆ వార్త అయితే ఇచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు. ఇక ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయమే మరి నిన్నటి వరకు వైఎస్ఆర్ విశ్వవిద్యాలయాన్ని కాస్త మార్చేశారు. మరి 300 కోట్లతో రోడ్ల మరమ్మతులు ప్రారంభించనున్నట్టు మరి ఇక్కడ రోడ్లు భవనాల శాఖ మంత్రి డీసీ జనార్దన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. రాష్ట్రంలో రోడ్లు పరిస్థితి బాగాలేదు కాబట్టి మరి డెవలప్ చేస్తామంటున్నారు. పుష్కరాల నాటికి ఆలయాల అభివృద్ధి అంటూ పర్యాటక శాఖ మంత్రి కందుల సురేష్ అయితే వ్యాఖ్యలు హైలైట్ చేశారు. విశాఖ కేజీహెచ్ అభివృద్ధికి ప్రణాళిక అంటూ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేశారు. మరి అదేవిధంగా కంటైనర్ పోర్టుల తరలింపుతో రైతుల త్యాగాలు వృధా, 10,000 మంది ఉపాధి కోల్పోయారు. శాసనసభలో ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. దాని మీద ఒక వార్త ఇచ్చారు. ఇక మత్స్యకారులకు స్వర్ణయుగం అంటూ ఇక్కడ చూసుకోవచ్చు. మంత్రి అచ్చెన్నాయుడు చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేశారు. వెంకటరెడ్డిని వదిలే ప్రసక్తే లేదు అంటూ కొల్లు రవీంద్ర చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేశారు. 29న ఓటాన్ అకౌంట్ బడ్జెట్పై ఆర్డినెన్స్ అంటూ ఒక వార్త ఇచ్చారు. జీరో అవర్ రద్దు అంటూ ఒక వార్త ఇచ్చారు. ఇది ఈరోజు ప్రధానమైన వార్తలు. ఇంకా ఛాంపియన్లో అయితే మాత్రం మన క్రీడా వార్తలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకా కొన్ని వార్తలున్నాయి, ఇవి వివరించే ప్రయత్నం చేస్తాను కొద్దిగా. ఇక్కడ చూసుకోవచ్చు, రాష్ట్రంలో దిగజారిన శాంతి భద్రతలు, ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర మాజీ సీఎం జగన్ చేసిన ధర్నా కార్యక్రమానికి సంబంధించి ఒక వార్తను అయితే హైలైట్ చేసుకుంటూ వచ్చారు. ఇంకా ఢిల్లీలో శవ రాజకీయాలంటూ పార్టీలో క్రిమినల్స్ను కాపాడుకునేందుకు మాజీ సీఎం జగన్ తెదేపా ఎంపీలు ధ్వజం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. మరి గత 5 ఏళ్లలో రాక్షసుడి చేతుల్లో రాష్ట్రం, చంద్రబాబు సీఎంగా ఉండి ఉంటే రాజధాని పూర్తయ్యేదంటూ నారా భువనేశ్వరి చేసిన వ్యాఖ్యలు హైలైట్ చేసుకొచ్చారు. అదేవిధంగా మీ పాలనలో చంపిన వాళ్ళందరినీ పేర్లు చెప్పాల్సింది జగన్ అంటూ మంత్రి లోకేష్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, వైవి సుబ్బారెడ్డికి 4 వారాల పాటు 2+2 భద్రత ఇవ్వనంటూ హైకోర్టు చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. విజయసాయిరెడ్డికి డిఎన్ఏ పరీక్ష చేయాలి, జంతర్ మంతర్ దగ్గర దళిత గిరిజన బహుజన సంఘాల డిమాండ్ అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి జగన్ పాలన అంతా రాజ్యాంగ విచ్ఛిన్నమే అంటూ ఒక వార్త అయితే హైలైట్ చేసుకొచ్చారు. అమాయకులపై అక్రమ కేసులు పెట్టి వేధించారు, నన్ను నా భార్యను పోలీసులతో కిడ్నాప్ చేయించారు, మాజీ మంత్రి రెడ్డి సత్యనారాయణ మనవడు రెడ్డి గౌతమ్ చేసిన వ్యాఖ్యలను హైలైట్ చేసుకొచ్చారు. ఇక్కడ చూసుకోవచ్చు, జగన్ హయాంలో ఎన్నడూ లేనంత హింస జరిగిందని, దాన్ని భరించలేక ఢిల్లీలో మరి ఆ బొటనవేలు నరుక్కున్నానంటూ గుంటూరులో కొవ్వూరు శ్రీలక్ష్మి నిరసన ప్రదర్శన చేశారు. దాని మీద ఒక వార్త ఇచ్చారు. వైకాపా పాలనలో దళిత నరమేధం గురించి జగన్ చెప్పాలంటూ ఒక వార్త అయితే హైలైట్ చేసుకొచ్చారు. మరి అదేవిధంగా బదిలీపై వెళ్ళు, లేకుంటే చచ్చిపో అన్నారట అదృశ్యమైన వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగి కుమారుడి ఆవేదన. ఐపోలవరం వద్ద గోదావరి గట్టుపై ద్విచక్ర వాహనం, సెల్ ఫోను లభ్యం అంటూ ఒక వార్త అయితే ఇచ్చారు. ఇది ప్రధానంగా ఈరోజు ప్రధానమైన వార్తలు. ఇంకా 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 2-3 వార్తలు ఉన్నాయి, అవి కూడా చదివి వినిపించేస్తాను. ఈ నెల 22వ తేదీన అత్యంత వేడి రోజు అంట. మరి చూసుకోండి, మరి ఈ నెల 22వ తారీఖున అత్యంత వేడి రోజు అంట. 84 ఏళ్లలో ఇదే తొలిసారంట. అదొక వార్త అయితే హైలైట్ చేసుకొచ్చారు. ఓకే, ఇంకా అదేవిధంగా నేపాల్లో కుప్పకూలిన విమానం అంటూ ఒక వార్త ఇచ్చారు. 18 మంది మృతి అయితే ఒక వార్త ఇచ్చారు. అదేవిధంగా కవచ్కు 112 కోట్లు లోక్సభలో తెలిపిన రైల్వే మంత్రి. అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, గురు పౌర్ణమి వేళ షిరిడి సాయికి 6.25 కోట్లు. మహారాష్ట్రలో షిరిడి సాయిబాబా ఆలయంలో గురు పౌర్ణమి రోజు వచ్చిన ఆదాయం గురించి వివరించారు. మరి అదేవిధంగా ఇక్కడ చూసుకోవచ్చు, బాలిస్టిక్ క్షిపణి రక్షణ వ్యవస్థ పరీక్ష విజయవంతమైందంట, దాని మీద ఒక వార్త ఇచ్చారు. ఇంకా అదేవిధంగా భారత్ బ్రిటన్ల మధ్య సరికొత్త సాంకేతిక బంధం అంటూ ఒక వార్త ఇచ్చారు. మరి శుద్ధ ఇంధనం, సెమీ కండక్టర్లు, టెలికాం సహకారానికి నిర్ణయం, ఢిల్లీలో ఇరు దేశాల విదేశీ వ్యవహారాల మంత్రులు భేటీ అంటూ వారిద్దరు కూర్చున్న ఫోటో ఒకటి హైలైట్ చేసుకొచ్చారు. ఇంక ఇక్కడ చూసుకోవచ్చు, బడ్జెట్లో మాకు అన్యాయం, బడ్జెట్లో మాకు అన్యాయం అంటూ ఒక వార్త అయితే హైలైట్ చేసుకొచ్చారు. కేంద్రాన్ని తప్పుపట్టిన విపక్షం, ఏపీ బీహార్గా నిధులిచ్చారని విమర్శ, పార్లమెంట్ ఆవరణలో నిరసన ప్రదర్శన, ఇది ఒక వార్త హైలైట్ చేసుకొచ్చారు. మరి ఇక్కడ చూసుకోవచ్చు, ఏడాదికి 2 ఇంజక్షన్లతో హెచ్ఐవి నుంచి 100% రక్షణ అంట. ఈ విషయం తెలిస్తే మరి మన వాళ్ళు చెలరైపోతారేమో. అదేవిధంగా మనో వ్యాకులతతో మూడింతలు పెరుగుతున్న డిమోన్షియా ముప్పు అంట. అంటే కొన్ని సమస్యల నేపథ్యంలో కొన్ని రోగాలు వస్తాయి కదా, దాని మీద ఒక వార్త ఇచ్చారు. మరి అదేవిధంగా హమాన్పై యుద్ధానికి మద్దతు ఇవ్వండి, అమెరికా కాంగ్రెస్కు నెతన్యాహు విజ్ఞప్తి అంటూ ప్రసంగాన్ని బహిష్కరించిన 50 మంది డెమోక్రాట్లు అంటూ ఒక వార్త ఇచ్చారు హైలైట్ చేసుకొని. ఓకే, ఇది ఈరోజు ప్రధానంగా ఈనాడు ప్రధాన పేజీ అంశాలు. మన ప్రతిరోజు ఈ వార్తలు తెలుసుకోవాలి, ఎందుకంటే అసలు మన రాష్ట్రంలో ఏం అభివృద్ధి జరుగుతుంది, మన రాష్ట్రానికి ఏమేమి నిధులు వస్తున్నాయి, అసలు మన రాష్ట్ర అభివృద్ధి ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఏ సమస్యలు పరిష్కారం అవుతున్నాయి అని తెలుసుకోవడానికి ప్రతిరోజు పత్రికా జ్ఞానం అవసరం. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈ వీడియోని లైక్ చేయడంతో పాటు ఖచ్చితంగా షేర్ చేసి 10 మందికి తెలియజేసి ప్రతిరోజు మరి ప్రధానమైన వార్తల హెడ్లైన్స్ మాత్రమే చదివి వినిపిస్తాను. అంటే అంత చదివే ఓపిక, సహనం, వినే ఓపిక కూడా మీకు ఉండదు. కాబట్టి మెయిన్ హెడ్లైన్స్ మాత్రమే చదివి మీకు వినిపిస్తాను. కాబట్టి ప్రతిరోజు దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేసి లైక్ చేసి కామెంట్లు పెట్టి అల్లకల్లోలం సృష్టించాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. మీరు కూడా సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ జర్నలిస్ట్ వెంకట్.